ఒక భక్తుడు భిక్షగాంతో పోల్చాడు. ఒక పెద్ద ఆయన, జక్ పూనెన్ అనే పెద్ద ఆయన ఓ పుస్తకంలో రాస్తాడు, ఒక భిక్షగాని హోదా కూడా మనం ధరించాల్సి ఉంటుంది దేవుని ఎదుట అన్నాడు. ఎందుకో చెప్తా వినండి. భిక్షగాడు ఒక ఇంటి ముందుకు వచ్చి ఏమని అడుగుతాడు? అమ్మా ధర్మం చేయి తల్లే అంటాడు. ఆ ధర్మం చేసే విషయం ఏమని అడుగుతాడు? అమ్మా మూడు పూటలకి తల్లే అంటాడా? అలా అన్నవాడిని ఎప్పుడన్నా మీరు విన్నారా? అమ్మా ఒక నెలపాటి తల్లే అన్నవాళ్ళు విన్నారా? అమ్మా ఒక 6 నెలల పాటు ధర్మం చేయి తల్లే అన్నవాళ్ళు విన్నారా? అమ్మా ఓ సంవత్సరం పాటు ధర్మం చేత, ఓ సంవత్సరాన్ని ధర్మం చేయి తల్లే అంటే ఆమె కూడా ఒక ఖాళీ చెప్పు తీసుకొని నేను కూడా ఇది తీసుకొని నీకు బాబు ధర్మం బాబు అని పోవాల్సి వచ్చిందిరే నీ సంవత్సరం పాటు దానం చేస్తే అంటది. దీనుడైన భిక్షగాడు ఏమని అడుగుతాడు వచ్చి? ఈరోజు అడుగుతాడా? అడిగి ఆ పూటతో తీసుకెళ్ళిపోయి ఇక హాయిగా అంతవరకు తిని ఇంకా మళ్ళీ భిక్ష ఎత్తకుండా ఉంటాడా? డైలీ చేస్తాడు చూడండి. డైలీ వాడిది ఒక డ్యూటీ మనకి. దేవునికి స్తోత్రం. ఎంతమంది ఒప్పుకుంటారు? డైలీ వస్తాడా? వారానికి ఒకసారి వస్తాడా? నెలకు ఒకసారి వస్తాడా? సంవత్సరానికి ఒకసారి వస్తాడా? చెప్పండి. మా ఇంటి ముందు గతంలో భిక్షగాడు వచ్చేవాడు. భిక్షగాడే కానీ బోపేడ, దీనత్వం అసలు ఉండదు. మేమే సరిగ్గా ఫుడ్ అది సరిగ్గా పచ్చడి పప్పు వేసుకొని తింటాం, ఏదో తిప్పలు పడుతున్నాం మేము. వరుసగా రోజు మా దగ్గర మా ఇంట్లో భిక్షం ఎత్తడానికి వచ్చాడు. మా వదిన అతను ఎప్పుడు వచ్చిందో అంత అన్నం వేసి పప్పు వేస్తుంది. పప్పు తిని మాకే విసుగు పుడుతుంది. పాపం వాడికి కూడా విసుగు పుట్టినట్టుంది. ఆదివారం వచ్చాడు, ఆదివారం కూడా మా వదిన పప్పు వేసింది. వాడు ఆ సంచి పట్టుకుని, ఏందమ్మా ఈరోజు కూడా పప్పేనా అన్నాడు. ఈరోజు కూడా పప్పేనా? ఏం పప్పు? రోజు పప్పు పప్పు అన్నాడు. ఆమె ఇక్కడ మాకెళ్ళలేక సత్తుంటే నీకు మటన్లు తేవాలయ్యింది మేము అంది. ఏం పప్పు అనుకుంటా పోతున్నాడు. డైలీ కస్టమర్ అనమాట మాకు వాడు. ఇంకొక ఆమె ఉంది పాపం, ఏది ఉంటే అది తీసుకొని పోయిద్ది. చూడండి, ఒక భిక్షగాడు ప్రతిదినము తను యాచించే ఇళ్ల దగ్గరికి వెళ్ళి ఎవ్రీడే అడుక్కోవాల్సిందే.
దేవుని ఎదుట మనము ప్రతి దినము దీనులమై అడగవలసిందే, అంతే. ఈ పూట అడిగి నేను ఇక వచ్చే నెల వరకు అడగను అనేది లేదు. ఒక యాచకుడు లేక ఒక భిక్షగాడు ప్రతి దినము తను యాచించే గృహాల దగ్గరికి వెళ్ళి నిత్యము తన ఆహారం కొరకు ఏ రోజుకు ఆ రోజు అడుగుకున్నట్లు మనము కూడా దేవుని ఎదుట ప్రతి దినము దీనులమై ఉండాలి, దీనులమై అడగాల్సిందే. నేను ప్రతిదినము దేవుని ఎదుట దీనుడనై ఉండాలి, దేవుని దీనంగానే అడగాలి అన్నది గుర్తుపట్టిన వాడు ప్రతిదినము ప్రార్థనలో ఈ విధంగా అడుగుతాడు. నాయనా, ఈవేళ నేను నడుచుకోవడానికి కావలసిన శక్తి నాకివ్వు, ఈవేళ నేను ప్రజలకు చూపడానికి కావలసిన ప్రేమ నా హృదయంలో నింపు, ఈవేళ నాకు ఎదురయ్యేటువంటి శోధనలను అధిగమించడానికి ఇంద్రియ నిగ్రహాన్ని నాకివ్వు, ఈరోజు నీ చిత్తమును నెరవేర్చడానికి కావలసిన బలమును నాకివ్వు, ఈరోజు నీ సంకల్పము తెలుసుకున్నట్లు నా కళ్ళు వెలిగించు, నీ సంకల్పం ఏంటో నాకు బయలుపరచు అని ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు నువ్వు అడిగే సకల ప్రార్థనలతో పాటు ఈ సంగతులు తప్పనిసరిగా ఏ రోజుకు ఆ రోజు అడగాల్సిందే. అర్థమైందా? ఏమర్థమైంది? ప్రతిరోజు రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించేదను. ఎవ్రీడే దేవా, నిన్ను కలిసి, నీతో కలిసి నడుచుకోవడానికి, నిన్ను అనుసరించడానికి, నిన్ను వెంబడించడానికి కావాల్సిన శక్తి, జ్ఞానం, వివేచన ప్రసాదించు. మనుషుల ముందు ఎలాగ ప్రవర్తించాలో, ఎలాగ నడుచుకోవాలో, ఎక్కడ ఎలా వ్యవహరించాలో నాకు తెలియదు. ధర్మం చేయి ప్రభు, దయచూపు నాయన, సహాయం చేయి ప్రభు. ఒక దీనుడైన భిక్షగాడు నెలకొకసారి అడుక్కోడు, ప్రతిరోజు తన కడుపు నింపుకోవటానికి భిక్షాటం చేసినట్టు మన ఆత్మీయ అక్కర తీర్చుకోవటానికి ప్రతి దినము మనము ఆయన తలుపు తట్టవలసి ఉన్నది, తప్పదు. గనుక చెప్పండి, ఆత్మ విషయమై దీనులైన వారిది పరలోక రాజ్యం, దీన మనసు గలవారిదే సింహాసనం. దీన మనసు కలిగి దేవుని తలుపులు తట్టేవాడే ప్రతిదినం పొందుకోగలుగుతాడు. ఏ ఒక్క రోజును దేవుణ్ణి అడగటం ఆపితే ఆ రోజు ఖచ్చితంగా ఆత్మీయ నష్టం ఖచ్చితంగా నువ్వు ఎదుర్కొంటావు. అందుకే అడగటం మానకూడదు, ప్రార్థించుటలో విసుగకూడదు.
ఇవి నిజంగా మీరు స్వీకరించగలిగితే చాలా విలువైన విషయాలు. నాకు ఎంతో ఉపకరించినాయి, మీకు కూడా ఉపయోగపడతాయని చెప్పా. ఏం చూసి దావీదుని సింహాసనం ఎక్కించాడు దేవుడు? ఆ దీన మనస్సు చూసే.